సరే, నిజం చెప్తుందా?
అడగండి ఆవిడని అడగండి. మేము లేదంటే నేను
మరి మీ పక్క వాళ్ళు వేరేలా చెప్పారు,
అంటే కోర్టు వాయిదాకి నెల నెల కోర్టు వాయిదాకి వెళ్ళాలి మేడం. ఎందుకు అబద్ధం ఆడి తినటం ఎందుకు మేడం?
మా అబద్ధం చెప్పామని అంటున్నారు అందుకని.
లేదు మేడం, నాకు ఉండటం మా ఇంట్లో వాళ్ళకి ఉందండి, ఆస్తుంది.
సరే, ఎంక్వైరీ చేస్తాను నేను ఫస్ట్. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. అనంతలక్ష్మి అండి.
అనంతలక్ష్మి. పిల్లలిద్దరు ఎవరు?
శ్రీలక్ష్మి, పార్వతి అండి. ఇద్దరు నా పాపలండి.
మీ పాపలే. ఇది మీ ఇల్లా? మీ సొంత ఇల్లమ్మా?
సొంత ఇల్లు కాదండి, అద్దెకండి.
అద్దిల్లా? ఎంత అద్దె?
మూడు వేలండి.
మీ ఆయన ఏరి?
మా ఆయన వాళ్ళ నాన్న అమ్మ మాట ఏంటండి వదిలేశారు.
ఎన్నేళ్ళు అవుతుంది?
ఆరు సంవత్సరాలండి.
అంటే పిల్లలు చిన్నప్పుడు వదిలేశారా? అయ్యో,
కొట్టేసేవారండి ఇంక అంతమాలనే.
మరి ఆడదాన్ని కొడితే ఏమవుతుంది?
ఇంకా మిషన్ కుట్టుకునేనా నా పని నేను చేసుకున్నా ఇచ్చేవారండి. ఇచ్చినా వాళ్ళ నాన్న మాట విని నువ్వు పెంచు.
ఎవరు మిషన్ కుట్టేవారు?
నేనండి.
మీరే కుట్టేవారా? ఇప్పుడు ఉందా మిషను?
లేదండి, పోయిందండి.
ఎన్నాళ్ళ క్రితం పోయింది?
దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయిందండి పోయి.
ఏం కుట్టేవారమ్మా?
నైటీలు సార్ మేడం.
నైటీలు కుడతారా? అంటే నైటీలు అంటే మీరు
వాళ్ళు తెచ్చిస్తారు మేడం. అవి మనం అతికి గుడ్డ అది వేసి అతకాలి మేడం.
ఎంత ఇచ్చేవారు తల్లి నైటీలు?
ఐదు రూపాయలండి నైటీకి.
ఎంత పట్టేది సమయం?
మనకి ముప్పై నైటీలు కుట్టామనుకోండి సాయంకాలం దాకా కుట్టుకుంటున్నాను నేను.
అంటే రోజుకు నూట యాభై అలా వచ్చేది.
నూట యాభై వచ్చి.
ఇప్పుడు ఏం పని చేస్తున్నారు?
బయట పనికి వెళ్తే బయటికి ఏమన్నా పని ఉంటే వెళ్తున్నాను మేడం, లేదంటే ఇంటికాడే మేడం.
ఏది నీ మిషన్ ఏది మరి?
పోయింది మేడం, ఇచ్చేసి అది రిపేర్కి ఇచ్చాను మేడం.
అవును, ఏం చేశారు?
తేలేదు.
ఏమన్నారు రిపేర్కి ఇస్తే?
ఇస్తే మళ్ళీ తెస్తామమ్మా, డబ్బులు కట్టాలంటే రెండు వేలు కట్టాలి.
ఎంత కట్టాలి? రెండు వేలు కడితే మిషన్ బాగా అయిపోద్దా? మీ అమ్మ నాన్నమ్మ
నాన్న అమ్మ లేరని చనిపోయారు.
పనికి వెళ్తే ఇప్పుడు ఎంత వస్తుంది?
వెళ్తే రెండు మూడు వందలు వస్తుంది మేడం.
మరి ఇప్పుడు మిషన్ కుట్టే బదులు నువ్వు ఈ పని చేసుకుంటేనే బెస్ట్ ఏమో కదా.
ఉండట్లేదు మేడం, రెండు రోజులు ఉంటే రెండు రోజులు ఉండట్లేదు మేడం.
ఖాళీగా ఉన్న టైంలో నీకు మిషన్ పనికి వస్తుంది.
అవును మేడం.
సరే, ఇప్పుడు ప్రజెంట్ నన్ను ఎందుకు పిలిచినట్టు?
నాకంటే మిషన్ ఉంటే చాలు మేడం, నైటీలు కుట్టుకుంటే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటాను. అంటే ఈ అమ్మాయి పుష్పతి అయింది, మళ్ళీ బయటికి వెళ్తే నేను ఈ అమ్మాయి ఎలా ఉంటుందో తెలియదనండి.
నువ్వు చెప్పేది నమ్మచ్చా? ఎలా నమ్మాలి?
లేదండి, కింద ఆవిడని అడగండి.
ఎలా నమ్మాలి?
ఇంకా నేను చెప్పేది ఏం లేదండి, నాకు సాయం ఇంకేం లేదండి, ఇదే పరిస్థితి అండి నాది.
సరే, ఎంక్వైరీ చేస్తాను నేను ఫస్ట్.
అలాగే
సరే, చూద్దాంలేండి తర్వాత. సరేనా? సరే, నేను మళ్ళీ వస్తాను. అసలు ఏంటి మీ ఇల్లు అదే ఒకసారి చూద్దామని.
అలాగే.
నిజమే చెప్పు, ఇప్పటికైనా పర్లేదు.
నిజమే చెప్తాను. అగో ఆవిడ ఈ అపార్ట్మెంట్లో ఎవరికి తెలియదండి మేడం. మేము వచ్చి ఆరు నెలలు అయింది అక్కడికి వచ్చి.
సరే నిజం చెప్తుందా? ఇట్రా.
అడగండి ఆవిడని అడగండి, మేము పనికి సరిగా వెళ్తున్నానో లేదో అడగండి, ఆవిడని అడగండి. లేదంటే నేను ఏముంది మేడం, ఆ అమ్మాయి ఇబ్బంది పెడుతున్నాం, ఆ అమ్మాయి తెలుసండి, కింద ఆవిడకి తెలుసు.
మరి మీ పక్క వాళ్ళు వేరేలా చెప్పారు.
మేము ఇబ్బంది చాలా ఇబ్బంది పెడుతున్నాం. ఎందుకంటే నా మొగుడు అవుటాడు, వదిలేసి ఆరు నెలలు అయింది మాకు. ఎందుకు అబద్ధం ఆడి తినటం ఎందుకు మేడం? నాకు కుడుతూ వచ్చు మేడం, కానీ మిషన్ లేక అలాగ ఇవాళ పని లేదు. నేను వచ్చి ఊరిని తీసుకొచ్చి నుంచి పని లేదు మేడం నాకు.
మా అబద్ధం చెప్పామని అంటున్నారు అందుకని.
లేదు మేడం, నాకు ఉండటం మా ఇంట్లో వాళ్ళకి ఉందండి, ఆస్తుంది, నాకేం వేయలేదండి. ఇద్దరు పిల్లల్ని వేసుకుని బతుకుతానండి, రూపాయి ఎవరితే ఆశించలేదండి నాకు.
ఇప్పుడు నేను తీసుకెళ్ళిపోవడానికి వచ్చాం.
తీసుకెళ్ళిపోయినా పర్లేదండి, ఈ పాపని తీసుకెళ్ళిపోయినా పర్లేదు.
ఆ పిల్ల చదవట్లేదా మరి ఎలా?
చదువుతున్నాను. మీరు అప్పుడు అడిగారు కదా మేడం, నా దగ్గర వదిలేమని, తీసుకెళ్ళిపోమనే చెప్తున్నాను మేడం.
ఏమని?
ఎందుకంటే ఈ పాపని వేసుకుని బతుకుతాను. అంటే కోర్టు వాయిదాకి నెల నెల కోర్టు వాయిదాకి వెళ్ళాలి మేడం. వాళ్ళే వేసుకున్నారు, ఎడాకి వేసుకున్నారు మేడం.
వెళ్ళరా, నీకు మంచిగా చెప్తాను కొన్ని విషయాలు, అది విని నువ్వు మనసు మార్చుకున్నావు అనుకో, మీ పిల్లల్ని నేనేం తీసుకెళ్ళను, ఓకేనా? మీ ఆయన దగ్గర తీసుకెళ్ళమంటావా?
వాళ్ళు ఉండించుకోరు మేడం. ఒకసారి వెళ్ళాం మేడం, కొట్టేశారు సార్.
ఇటు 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 పిల్ల పిల్లల్ని కొట్టేశారా?
నన్ను పిల్లల్ని కొట్టారు మేడం.
ఎవరు?
ఇంట్లోంచి మా మామగారు కోవలించుకుని తన్నేసాడు. వెళ్ళను మేడం, ఎందుకని మమ్మల్ని చంపేస్తారు మేడం. మేము వెళ్ళం మేడం, ఎందుకని నా పిల్లలతో బతుకుతామని వచ్చేసాను మేడం.
కంట్రోల్. నీకు మిషన్ ఉంటే నువ్వు కుట్టుకుంటావు, నీ పిల్లల్ని నువ్వు పోషించుకుంటావు.
పక్క వెళ్ళండి.
మీ ఆయన దగ్గరికి వెళ్ళవు, ఎంత ఇచ్చినా వెళ్ళవు.
ఇస్తామంటే వాళ్ళు ఎనిమిది లక్షలు ఇస్తాను అంటున్నారు మేడం. ఇడాకులకి సంతకం పెట్టమంటున్నారు. నేను అంటున్నాను ఆస్తి ఉంది కదా, ఇద్దరికి ఏదో ఒకటి రాసేసి నాకేమొద్దు, వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళకైనా ఏదైనా వాళ్ళకి ఇమ్మంటే ఈరంట.
తేడానికి నేను ఏడిపిస్తున్నాను ఇప్పుడు వరకు సరదాగా. బాధపడకు పాపం. దా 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 దా. ఇగో నీకోసం మిషన్ తెచ్చాను, కొత్త మిషన్. నువ్వు పాత మిషన్తో మళ్ళీ నువ్వు ఇబ్బంది పడకూడదని. అదే అస్తమానం రిపేర్లు అవి వస్తూ ఉంటే నీకు ఇబ్బంది అవుతుంది.
Thanks madam.
ఏడు ఎందుకు, ఏమైంది? మంచి జరిగింది. హ్యాపీ హ్యాపీనా? మరి ఆడపిల్లలతో ఒక అమ్మ ఎంత కష్టపడుతుందో నాకు తెలుసు కదా.
మొన్న మీరు అడిగారు మేడం, ఇచ్చేస్తాను అన్నాడు మేడం. అందుకే
ఇచ్చి ఉంటే ఈ పాటికి చక్కగా ఉండుండేది.
వెళ్ళిపోమని చెప్తున్నాను మేడం. నా దగ్గర కూడా నేను అన్నం పెట్టలేకపోతున్నాను కదా, వెళ్ళిపోమ్మా అంటే హాస్టల్ వేస్తానంటే రెండు రోజులు హాస్టల్ వేసి పది రోజులు వేసి తీసుకొచ్చేసుకున్నాను మేడం.
హాస్టల్లో వద్దులే.
ఒక్కదాన్ని ఉండలేక మేడం.
అమ్మకి మిషన్ తేడానికి వెళ్ళాను, ఊరికి ఏడిపిద్దాం కాసేపు అని. అట్లా ఇది ఓపెన్ చేద్దామా? దా తల్లి, నీ చేతులతో నువ్వే ఓపెన్ చేయి. ఇది చింతల్లి నువ్వు కూడా పట్టుకోరా, ఓపెన్ చేయండి. చప్పట్లు కొట్టండి, దాని చప్పట్లు కొట్టురా. ఉషా బ్రాండ్, మళ్ళీ నీకు చిన్న చిన్నవి ఏవైనా ఉంటే మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుందని మంచి బ్రాండే తెచ్చాను.
అలాగే మేడం, అలాగే మేడం, thanks madam.
చిన్న మిషన్ కూడా కాదు, మళ్ళీ ఫ్యూచర్లో నువ్వు బ్లౌజులు అవి కుడతావేమో, అందుకని కొంచెం సైజ్ కూడా చూసి పెద్దదే తెచ్చాను.
అలాగే మేడం,
నీకోసం చిన్నది కాకుండా కొంచెం మీడియం సైజ్ పెద్దదే తీసుకొచ్చాను.
అలాగే మేడం,
నువ్వు నైటీలు నేర్చుకున్నావు కదా ప్రజెంట్, నైటీలే కాకుండా చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ అవన్నీ బాగానే ఉన్నాయి కదా, బ్లౌజ్ కూడా నేర్చుకో.
అలాగే అలాగే
స్టిచ్చింగ్ అనేది కొంచెం నీకు అలవాటు అయింది కాబట్టి బ్లౌజ్ కూడా నేర్చుకున్నావు అనుకో, ఇంకొంచెం బాగా ఎక్కువ డబ్బులు రోజుకు ఒక రెండు వందలు మూడు వందలు కాకుండా ఇంకొంచెం ఎక్కువ సంపాదించుకోవడానికి, బయటకు వెళ్ళకుండా నీ పిల్లల్ని నువ్వు కాపాడుకోవడానికి బాగుంటుంది.
అలాగే అలాగే మేడం, అలాగే.
సంతోషమేనా తల్లి?
నాకు చాలా సంతోషంగా ఉంది మేడం.
పొద్దున్న అలా వెళ్ళిపోయాం కదా, ఏమనుకున్నావు నువ్వు?
ఏమనుకోలేదు. ఎంక్వైరీ చేస్తారు కదా మేడం. ఎవరైనా ఎంక్వైరీ చేస్తారు మేడం. నేను అలాగే
నేనేం ఎంక్వైరీ చేయలేదు తల్లి, నేను అలాంటివి ఏం పెట్టుకోలేదు. నేను వేరే వాళ్ళకి సర్వీస్ చేయడానికి వెళ్ళిపోయాను. నేను ఇక్కడ నుండి.
అది ఏదన్నా సరే మేడం. ఒకసారి రెండు సార్లు చెప్తారు.
అప్పటికి షాపులు తీసే టైం కాదు, పది కూడా అవ్వలేదు కదా నీ దగ్గరికి వచ్చేసరికి.
అవునవును. అవును మేడం.
షాపులు తీసే టైం కదా, లేకపోతే ఇంత ఇంత సమయం కూడా సాయంత్రం ఉదయం వెళ్ళి మళ్ళీ సాయంత్రం రాను.
ఈళ్ళ దగ్గరికే ఎక్కువ ఈళ్ళ దగ్గరే వస్తారు మేడం. నేను పనికెళ్తేని.
షాపులు తీసే టైం అయితే వెంటనే ఒక గంటలోనే వచ్చేసి ఉండేదాన్ని. సరే ఇంకా రెండు గంటలు వేస్ట్ ఎందుకని వేరే చోటకి వెళ్ళి సర్వీస్ చేసి వచ్చాను.
అవును.
నేను ఎవరిని ఎవరింటికి కూడా వెళ్ళలే. ఈ అపార్ట్మెంట్ మాత్రం నీకు మిషన్ పెట్టడానికి మీ ఆ మెట్ల వల్ల లోపల పెట్టడానికి అవ్వదు కదా, అందుకని ఇక్కడ ఏదో కొంచెం ఇలా మాట్లాడి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట.
అవును మేడం. అలాగే మేడం.
నువ్వు నీ పేరు కానీ ఏమి నేను ఎక్కడ ఎవరిని అడగలేదు, అవసరం లేదు. పరిస్థితి చూసి మాటలు చూసి నేను కొంచెం నమ్మగలను.
అలాగే.
నువ్వు ఈ మిషన్ కుట్టుకో, నీకు ఇదే ఆధారం అన్నావు కాబట్టి నీకు వేరే పని కూడా రాదు కాబట్టి.
హ్మ్.
ఇప్పటి వరకు పాపం మీ ఇంట్లో ఏముందో ఏం లేదో నాకు తెలియదు. అయితే ఈ మిషన్ ఒకటే కాదు, నీకు రేషన్ కూడా ఇప్పిస్తున్నాను, తీసుకురండి. ఇగో బియ్యం పాతి కిలోలు. మీరు ఈ రోజు నుంచి తిండికి లోటు లేకున్నా నా చేతితో ఇచ్చానంటే ఇంకా ఏ లోటు ఉండదు.
హ్మ్.
ఇగో అందుకో తల్లి, ఇందులో అన్ని సామాన్లు ఉంటాయి.
హ్మ్.
చిట్టల్లిగా నీకు బిస్కెట్ ప్యాకెట్, ఇందులో అన్ని పప్పులు ఉప్పులు, ఇందులో ఎన్నైతే సరుకులు ఉన్నాయో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి. ఈ నిత్యావసర సరుకులు నిండా ఎప్పుడు నీ ఇంటికి ఏ అంటే ఇంకా లేవు అనిపించుకోకుండా నిండుతూనే ఉంటాయి అన్నమాట.
అలాగే మేడం. అలాగే మేడం.
నిండుకొని మొత్తం కబోర్డ్స్ అన్నీ నిండుకొని మంచిగా సామాన్లన్నీ ఏ లోటు ఉండకూడదు. ఆయిల్ దగ్గర నుంచి పప్పులు ఉప్పులు, ఇక నేను ఏవైతే సామాన్లు ఇస్తున్నానో అవన్నీ ఎప్పుడు నీ ఇంట్లో కలకలలాడుతూ ఉండాలి. నీ పిల్లలు అలా హ్యాపీగా నవ్వుతూ ఉండాలి. హాయిగా ఆకలమ్మ అంటే వెంటనే దొరికేటట్టు నువ్వు ఇక పైనుంచి నీకు అంత సక్సెస్ జరుగుతుంది, నీకు ఏ లోటు ఉండదు.
అలాగే మేడం.
సరేనా? ఇదిగో తీసుకోండి తల్లి.
Happy madam. Happy.
మరి దీన్ని వినియోగించుకుంటావు కదా మంచిగానే, పని బద్ధకం చేయటం కానీ దీన్ని పక్కన పెట్టడం కానీ నమ్మచ్చా?
ఆ! చేసుకుంటా. ఏ అస్సలు బతికించను. అస్సలు బతికించను మేడం. మళ్ళీ మీకే ఫోను చేసి చెప్తాను మేడం.
నమ్ముతానైతే. సరే, నువ్వు కష్టపడే మనిషివి కాబట్టి నీ కష్టానికి నేను కొంచెం ఏదైనా సాయం చేస్తే నీ పిల్లల్ని కాపాడుకుంటావు కదా, అందుకని. సరే, ఎప్పుడైనా నేను మీరందరూ రండి వైజాగ్, నేను ఎప్పుడైనా పిలిస్తే ఒక రెండు రోజులు నాతో పాటు ఉండి చూసి వెళ్దురు, సరేనా?
అలాగే. అలాగే. అలాగే మేడం. అలాగే మేడం.
నేను వెళ్ళరాను ఇంకా, సంతోషమేనా?
వెళ్ళిరండి. సంతోషం మేడం.
బాయ్.
బాయ్.
కడుపు నిండా అన్నం తినండి నైట్కి.
అలాగే.